స్టేటస్ కోని కూడా ఫాలో కాకుండా అర్ధరాత్రి ఇవాళ అందరూ అరెస్ట్ చేసి కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న కోర్టు ఆర్డర్ వచ్చింది కూడా కాపీ ఉంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకుంటున్నాం ఇవన్నీ వాళ్ళకి చూపించడానికి కాదు, ప్రాసెస్ ఇట్లా జరుగుతుంది అని మనం పెట్టుకొని దాని రకంగా ప్రభుత్వం పైన దృష్టికి తీసుకెళ్ళి వీటిని ఆపాలని ఒక ఆలోచనతోనే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, లేనిపోని మాట్లాడద్దు, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలని గతంలో కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మనందరం మీ లెవెల్లో మీ ప్రయత్నం చేయండి, మా లెవెల్లో మేము ప్రయత్నం చేస్తాం. డంప్ యార్డ్ పనులు మరి స్టాప్ చేయిస్తాం. ప్రారంభం కాకుండానే గెస్ట్ హౌస్లు మూతపడేటువంటి పరిస్థితి రాకుండా చూడండి అని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ మన అడవిని మనం కాపాడుకుందాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు అడవిలు పెంచింది, అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్కి మన ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఎక్టాక్ మొత్తం ఫెన్సింగ్ చేసి తన అడవిని కాపాడడం జరిగింది. ఆ అడవిని మనం రక్షించుకోవాలా. కాబట్టి మరి ఈ డంప్ యార్డ్ పనులు మాత్రం ఖచ్చితంగా నిలుపుదల చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం రాద్ధాంతం చేసుకోవద్దు, అభివృద్ధి నిరోధకులుగా మారొద్దు. మన నర్సాపూర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు మీ లెవెల్లో ప్రయత్నం చేయండి. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నేను ప్రయత్నం చేస్తాను. మరి మన ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేద్దామని చెప్పేసి నేను చెప్తూ, లేనిపోని మాటలు మాట్లాడొద్దు. మరి నిజంగా కూడా వీళ్ళే మేము అన్నీ తెచ్చినాం అనుకుంటే సిఆర్ఆర్ గ్రాంట్ ప్రతి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి 5 కోట్లు ఇస్తే, వాళ్ళ ఎమ్మెల్యేకు 15 కోట్లు ఇస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేస్కి, మరి మంత్రులకు 30 కోట్లు ఇవ్వడం జరిగింది. మరి మీరు నిజంగా కూడా వేస్తే ఆడ కూడా 10 కోట్లు రావాలి కదా. ఇప్పుడు నేను ప్రపోజల్స్ ఎస్సిపి కింద పంపించినాం, దాంట్లో మనకు 10 కోట్లు వచ్చినాయి అని ప్రపోజల్స్ పంపించినాం. మరి అదే 10 కోట్లు మనకెందుకు వచ్చినాయి? ఇంకా 20 కోట్లు రావాల్సిందే కదా. మా తాండాలకు రోడ్లు గతంలో కేసీఆర్ గారు శాంక్షన్ చేసింది 68 కోట్ల రూపాయలకు సంబంధించిన తాండా రోడ్లన్నీ క్యాన్సిల్ చేసింది. తీసుకురండి. రైతులకు రుణమాఫీ కాలేదు, పాపం వచ్చి తిరిగిపోతా ఉన్నారు, మాకు మా పైసలు ఉన్నాయి హోల్డ్లో పెట్టిండ్రని. అటువంటి వాళ్ళకి రైతు రుణమాఫీ చేయించండి. భరోసా రాలేదని చెప్పేసి ఫోన్లు చేసిన భరోసా ఇప్పియండి, రైతు భరోసా అని. ఇల్లు రాలేమంటున్నారు, ఇల్లు ఇప్పియండి. కొత్త కొత్త రోడ్లు తీసుకురండి.
ప్రోటోకాల్ విషయం మాట్లాడుతున్నాం. ప్రోటోకాల్ ఎవరికి ఉంది? ప్రోటోకాల్ ఎవరికి ఉండాలో ఎవరికి ఉండద్దో నాకు తెలుసు. నేను 15 సంవత్సరాలు అధికారంలో ఉండి మరి ఎక్కడ కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించిన వాళ్ళకు కూడా ప్రోటోకాల్ వైలేట్ చేసిన కార్యక్రమాలు చేయలే. అందరినీ పిలిచిన సగౌరవంగా వాళ్ళని గౌరవించిన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళినాం. అభివృద్ధి గురించి కూడా మాట్లాడుతున్నారు. అభివృద్ధి అంటే ఏంటి? నర్సాపూర్ నియోజకవర్గంలో గతంలో నేనేం అభివృద్ధి చేసిందో వాళ్ళందరికీ తెలియదా? నాతో పాటు ఉన్నారు కదా. ఈ రోజు ఇన్ని సబ్స్టేషన్స్ ఎక్కడివి, ఇన్ని కాలేజెస్ ఎక్కడివి, ఇన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడివి, 100 బెడెడ్ హాస్పిటల్ ఎక్కడిది, మరి 440 సబ్స్టేషన్ ఎక్కడిది, 320 మన 132 సబ్స్టేషన్స్ ఎక్కడివి, మండలానికి ఒక కస్తూర్బా గాంధీ ఎక్కడిది, మండలానికి ఒక రెసిడెంట్ ఇది ఏంటి మన కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు, ఇవన్నీ ఎక్కడివి? అప్పుడు మనం చేసింది కాదా? చేయాలనే తపన, ప్రజల పక్షాన ఉండాలి, కొట్లాడాలన్న ఆలోచనతోనే కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు చేసినాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు అభివృద్ధి నిరోధకులు అని క్లియర్గా చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని. ప్రజలకు వచ్చేటువంటి కార్యక్రమాలని రాకుండా శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్కి సంబంధించి. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి గతంలో కూడా మరి దాదాపు 2 నెలలు ఆపి ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి అట్లనే పెట్టి 3 నెలల తర్వాత మళ్ళీ ఆ టైం అయిపోతే మళ్ళీ దాన్ని రివాలిడిటీకి పంపించి 6 నెలల తర్వాత 8 నెలల తర్వాత చెక్కులు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది లోకల్గా ఎమ్మెల్యేస్కే ఇవ్వాలి అని చెప్పేసి. అయినా కూడా నేను టైం ఇచ్చిన తర్వాత నేను స్వతహాగా నేను టైం ఇవ్వలే, అధికారులు వచ్చి చెక్కులు వచ్చినాయి టైం ఇవ్వండి అంటే ఇచ్చిన. ఇస్తే కొల్చారం కానీ అదేవిధంగా మన కొల్చారం చిలప్చెడ్ ఈ 2 మండలాలకు 45, 75 ఇస్తామని చెప్పేసి టైం ఇచ్చిన తర్వాత మంత్రి గారే వచ్చి ఇస్తారని చెప్పేసి ఆపేయడం జరిగింది. అవునా కాదా?